No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన పిల్లల్ని రెండు బ్యాచ్లు మీ ముందుకు తీసుకొని వచ్చాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే లైక్ చేస్తే ఈ వీడియో మీలాంటి కొంతమంది ఫ్రెండ్స్కి షేర్ అవుతుంది. ముందుగా ఇక్కడ కనపడుతున్న బ్యాచ్కి సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఆ తర్వాత మరో బ్యాచ్కి సంబంధించిన వివరాలు చెప్తాను. ఇవి వచ్చేసి మొత్తం 10 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. 10 పిల్లలు ఉన్నాయండి. మొత్తం 10 పిల్లలు. వయసులు వచ్చేసి 65 రోజులు, అంటే 65 డేస్ లేదా 2 నెలల 5 రోజుల పిల్లలు. 2 నెలల 5 రోజులు వయసు ఉన్న పిల్లలు. పిల్లలు అయితే మంచి క్వాలిటీ, చాలా బాగుంటాయని చెప్తున్నారండి. ఈ పిల్లల యొక్క కాస్ట్లు చూసుకున్నట్టయితే ఒక్కొక్క పిల్ల ధర 1000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి 1000 రూపాయలుగా చెప్తున్నారు. 2 నెలల 5 రోజులు వయసు ఉన్న పిల్లలు. వీటి యొక్క ఫాదర్ కూడా చాలా మంచిదండి. కాకినమరి గతంలో మనం బ్రీడర్ ఫోటో కూడా పెట్టాము. మీరు ఇప్పుడు కావాలి అనుకుంటే బ్రదర్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మదర్ ఫోటోస్ వచ్చేసి, మదరు పెట్టలు వచ్చేసి, తల్లి పెట్టలు వచ్చేసి రసంగి పెట్ట, కాకి పెట్ట, పచ్చకాకి పెట్ట, డేగ పెట్ట, సేతువ పెట్ట, 5 పెట్టలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి రెండో బ్యాచ్కి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇవి వచ్చేసి 35 నుండి 40 రోజులు, 35 నుండి 40 రోజులు అంటే నెల, నెల 10 రోజులు పిల్లలుగా చెప్తున్నారు. ఈ పిల్లలు వచ్చేసి మొత్తం 8 పిల్లలు ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి 35 నుండి 40 రోజుల వయసు ఉన్న పిల్లలు, 8 పిల్లలు ఉన్నాయి. ఈ వీటి కాస్ట్ వచ్చేసి 800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం 8 పిల్లలు, వయసు వచ్చేసి 35 నుండి 40 రోజులు, ఒక్కొక్క పిల్ల 800. అలాగే పెద్ద వచ్చేసి 65 రోజుల పిల్లలు, మొత్తం 10 పిల్లలు, ఒక్కొక్క పిల్ల 1000 రూపాయలు. నెల్లూరు జిల్లా మర్రిపాడు ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా మర్రిపాడు నుండి బ్రదర్ ప్రసన్న కుమార్ రెడ్డి గారికి సంబంధించిన కోళ్ళండి. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. పిల్లలు ఎప్పుడు కంటిన్యూగా అవైలబుల్గా ఉంటాయని చెప్తున్నారు. కావాల్సిన వారు మాత్రమే టైటిల్లో నెంబర్ని సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.